ఈరోజు మన గ్రామానికి ఇచ్చేసిన మన ఎంపీ గారు మన్నే శ్రీనివాస్ రెడ్డి గారు అభ్యర్థి అయినటువంటి వాళ్ళు రెండవసారి కూడా అభ్యర్థి అయ్యారు.
ముఖ్య అతిథిగా వచ్చేసిన మన మాజీ శాసనసభ్యులు పట్నం నరేందర్ రెడ్డి గారు, ఎప్పుడు పిలిస్తే అప్పుడు మీకు పలికే నాయకుడు నరేందర్ రెడ్డి గారు. ఇవాళ మేము హైదరాబాద్ లో ఉండి ఎక్కడ నరేందర్ రెడ్డి గారు అంటే kodangalలో ఉన్నాయా, పలానా ఊర్లో ఉన్నా, పలానా కార్యక్రమం ఉంది, పలానా పండుగ ఉంది, ప్రజలతో పాటు ఎప్పుడు చూసినా మీ అందులో ఉన్నాడు. అటువంటి నాయకుడు ఇవాళ మళ్ళీ రావాలంటే పార్లమెంట్ ఎన్నికల్లో మీ యొక్క సత్తా చాటుకునాలి. ఎందుకంటే ఈ సభకు హాజరైన పెద్దలు మరియు మరొక నాయకుడు మాజీ స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ అల్లీపురం వెంకటేశ్వర గారు, మరి అదేవిధంగా రామకృష్ణ గారు, మరియు వేదిక అలంకరించిన పెద్దలందరికీ, మరియు ఇక్కడ వచ్చిన గ్రామ సర్పంచ్లకు, వార్డు మెంబర్లకు, ఎంపీటీసీలకు, జెడ్పీటీసీలకు, మరియు అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఇవాళ 2014 కంటే ముందు మన తెలంగాణ యొక్క పరిస్థితి ఏ విధంగా ఉండేనో, నీళ్లు లేక, కరెంటు లేక ఆత్మహత్యలు, కరెంటు లేక ఈరోజు ఎప్పుడు కరెంటు గంట సేపు వచ్చిందంటే ఆ మోటార్ ఉండాలి, లేకపోతే ఇంటికా. ఇటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితులు 2014 కంటే ముందు ఉంటుండే. పంటలు లేక, పంటలు ఎండిపోయి పండించే పంటకు సరైన రేటు లేక ఈరోజు ప్రజలు ఎంత అవస్థ పడ్డారో, మన తెలంగాణ ప్రజలు ప్రత్యేకంగా తెలంగాణ పట్టించుకుని నాదులు లేరు. అటువంటి విషయాన్ని మన కేసీఆర్ గారు ఆలోచన చేసి ఈరోజు కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ ఏదో రాజకీయ పార్టీలు పబ్బం నడుపుకునే పోయే పార్టీ కాదు. ఇది వాస్తవమా కాదా? కేసీఆర్ గారు వచ్చిన తర్వాత మన పల్లెలు బాగుపడా లేదా? మీ సొంతంగా ఆలోచన తీసుకోండి. కరెంటు ఏ విధంగా ఉంటుండే, 24 గంటల కరెంటు. ఎప్పుడు మనం ఎక్కడ పోయినా, kodangal పోయినా, మన ఇంటికాడ ఉన్నా మన చేతులు మంచిగా వాడుతుండే. కేసీఆర్ గారు పుణ్యాన మంచిగా పుష్కలమైన నీళ్లు, పుష్కలమైన కరెంటు. ఏ వ్యాపారం అయినా చేసుకో, హైదరాబాద్ ఉద్యోగం చేసుకో, ఇది నీ వ్యవసాయం ఖచ్చితంగా నడిచింది. 10 సంవత్సరాలు చిన్న ఒక్క రోజులో మోటార్లు కూడా కాలిపోలే, ఒక్క ట్రాన్స్ఫార్మర్ కాలిపోలే. ఇవాళ చూస్తున్నారు రైతులంతా ఇవాళ ఎన్ని మోటార్లు కాలిపోతున్నాయి, లో వోల్టేజ్ తోటి కరెంటు లేక, ఇలా సరైన ఈ ఆలోచన లేక, ఇలా కరెంట్ ఉన్నది కానీ ప్రభుత్వం సరైన ఆజమాయిషి లేక ఈరోజు మన ఇంట్లో బియ్యం ఉంటాయి, వండుకొని అన్నమవుతుందా? ఆలోచన చేసుకోండి. ఇటువంటి ప్రభుత్వం ఇవాళ మాయమాట చెప్పి వచ్చిన ప్రభుత్వం Congress ప్రభుత్వం. లేనిపోని మాయ మాటలు చెప్పి రేవంత్ రెడ్డి గారు ఇలా సీఎం అయిండు. మరి ప్రజలపైన మీ పైన ఎంత ప్రేమ ఉండదో ఒక్కసారి ఆలోచన చేసుకోండి. కేసీఆర్ గారు ఏం చేసిండు, రేవంత్ రెడ్డి గారు వచ్చి ఏం చేసిండు? ఇలా రైతు బంధు, రైతు బీమా, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ ఆడపిల్లలకు, ఇవాళ ముసలి వాళ్లకు 2000 పెన్షన్ మన ప్రభుత్వం. అదేవిధంగా ఇవాళ Congress ప్రభుత్వం చేంజ్ చెప్పింది, 4000 పెన్షన్ ఇస్తున్నది. ఇంట్లో ఉండే ప్రతి ఒక్క మహిళకు మహాలక్ష్మి స్కీమ్ ద్వారా 2500 ఇస్తున్నది. ఒక్క స్కీమ్ అన్న ఇచ్చిందా? 4000 పెన్షన్ ఎవరికైనా వస్తున్నదా? ఒక్కసారి ఆలోచన చేసుకోండి మీరు. కేసీఆర్ గారు ఏం చేసిండు? కేసీఆర్ ఎవరి వలన మనం ఈరోజు పల్లెలు బాగుపడా లేదా? అదేవిధంగా కేసీఆర్ గారు ప్రభుత్వంలో ఇవాళ పండించిన పంటలు ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ప్రభుత్వమే కొని మన అకౌంట్లో డబ్బులు పడ్డాయి. అదేవిధంగా అకౌంట్లో పండించిన పంటలు మళ్ళా సీజన్ ఇవాళ మన పెట్టుబడులకు రైతు బంధు వచ్చింది. ఇవాళ నిజమా కాదా ఒక్కసారి మీరు ఆలోచన చేసుకోండి. మీరు కూడా తప్పుంటే, ఏదన్నా తప్పుంటే మా ముందే కుండ బద్దలు కొట్టినట్లు మీరు తప్పు చేసిండ్రు అని మాట్లాడి మేము దానికి సరైన వివరణ ఇస్తాం. ఇది జరిగింది, ఇది విషయం అని చెప్పి కేసీఆర్ గారు ఎక్కడ, కేసీఆర్ గారు మనసున్న నాయకుడు, మన పల్లెపైన ప్రేమ. కేసీఆర్ గారు సొంతంగా వ్యవసాయదారుడు, ఇంటికాడ కూర్చొని వ్యవసాయం చేపించుకుంటాడు. ఆయన వ్యవసాయ సమస్యలు తెలుసు, మన రైతుల సమస్యలు తెలుసు, పల్లెటూరులో ఉండే ప్రజల సమస్యలు తెలుసు. తెలిసినోడు కాబట్టి ఇవాళ మనకి ఇన్ని విధాలుగా మనకు సౌకర్యాలు కల్పించాడు. మిషన్ భగీరథ నీళ్లు తీసుకొచ్చి, నీళ్లు పూర్వకాలం మనం 2014 కంటే ముందు నీళ్లతో ఎంత ఆశపడుతుంటే నీళ్లు లేక బావుల కాడికి బోర్లు కొట్టి నీళ్లు లేక ఎంతో సమస్య. ఓ రోజు స్నానం చేయ రోజులు కూడా నీళ్లు తాగని పరిస్థితి, విచిత్రమైన సమస్యలు ఉంటుండే మనకు. కేసీఆర్ గారు వచ్చిన తర్వాత మిషన్ భగీరథ నీళ్లు తీసుకొచ్చి ఇవాళ మన పొయ్యింట్లో నీళ్లు దుక్కిపిస్తున్నారు, మన పల్లెల్లో నీళ్లు ఇవాళ ఏ వార్డులో చూస్తే నీళ్లు. ఇది నిజమా కాదా ఒక బాగా ఆలోచన చేసుకోండి. ఇంత పెద్ద గొప్ప ఘనుడు ఇవాళ కేసీఆర్ గారు. కేసీఆర్ గారు అంటే ఏదో మాయ మాటలు చెప్పి కలబల్లి మాటలు చెప్పి వచ్చిన నాయకుడు కాదు. మన మీద ప్రేమ, మన పల్లెటూళ్ళ మీద ప్రేమ, మన బీద ప్రజల మీద ప్రేమ ఉన్న నాయకుడు కాబట్టి ఇవన్నీ చేసుకుంటే వచ్చిండు. ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి చేయని పనులు మన ముఖ్యమంత్రి కేసీఆర్, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చేసిండు. ఇది ఒక్కబారు ఆలోచన చేసుకోండి. ఏదో తమాషా చెప్పి వచ్చిన నాయకుడు ఇలా రేవంత్ రెడ్డి గారు ఒక్క హామీనన్నా అమలు చేస్తున్నారా? మీరు ఆలోచన చేయండి. ఇప్పటికే దాదాపు 5 నెలలు కావస్తుంది ప్రభుత్వం వచ్చి రుణమాఫీ చేస్తున్నాడు. ఏ ఒక్క రైతుకైనా రుణమాఫీ చేసిందా? అదేవిధంగా ఇవాళ రైతు బంధు ఏం చెప్పిండు? సంవత్సరానికి ఒక ఎకరకు 15,000 ఇస్తా అని చెప్పిండు. 15,000 కాదు కదా, 3 ఎకరాలు 4 ఎకరాలకు వేస్తే వేసిండేమో, కానీ అవే 500 వేసిండు. 7,500 రూపాయలు వేయాలి ఒక ఎకరకు. మరి ఏం చేసిండు? మన ఎక్కడ పోయినాయి డబ్బులు? ఆల్రెడీ మన కేసీఆర్ గారు ప్రభుత్వం పోయే ముందు 7,500 కోట్ల రూపాయలు ఖాళీ గ్రామాల్లో ఉండే రైతుల కొరకు పెట్టిపోయిన డబ్బులు మరి ఎక్కడ పోయినాయి? ఈ డబ్బులను తీసుకొని వాళ్ళ కాంట్రాక్టర్లకు పంచుకున్నారు. ఎవరైతే వాళ్ళ ప్రభుత్వంలో ఉండే గొప్ప గొప్ప నాయకులు ఉంటారో వాళ్ళు పంచుకున్నారు. మన రైతులకు కాదు. మన రైతులకు ఇప్పటిదాకా ఏం చేసిండో 5 నెలల్లో ఒక్క చిన్న మంచి పని చూపేయండి, ఒక్క చిన్న మంచి పని చూపేయండి. ఇవాళ కళ్ళబల్లి మాటలు చెప్పి, లేనిపోని మాటలు చెప్పి, ఇవాళ చిన్న పాప, ఇవాళ కడుపులో ఉన్న పాప కాడికి వెళ్ళి ఇవాళ మహిళలను ఏ విధంగా ఆదుకున్నారో ఒక్కసారి ఆలోచన చేసుకోండి. ఇలా మహిళ ఇలా ఆమె గర్భిణి అయిన తర్వాత తీసుకొని హాస్పిటల్ వరకు తీసుకుపోయి చూపించి ఆమె కన్న తర్వాత తీసుకొచ్చి ఆడపిల్ల పుడితే 13,000, మగపిల్ల పుడితే 12,000 రూపాయలు ఇచ్చి అన్ని దాంట్లో kcr కిట్ ఇచ్చి అన్ని దాంట్లో అన్ని సదుపాయాలు సమకూరే దానికి చిన్న పిల్లకి ఏం కావాలి, తల్లికి ఏం కావాలి, అటువంటి పదార్థాలను పెట్టి ఇచ్చిన నాయకుడు మనకు ఒక తండ్రి లేక తల్లి లేక ఇలా ఆలోచన చేసిన నాయకుడు అవునా కాదా? కాదంటే కాదని చెప్పండి. నేను ఒక్కరోజు కూడా నా గొప్పతనం గురించి నా కంపెనీ గురించి చెప్పుకోలే. ఖచ్చితంగా మరొకరు నన్ను గెలిపింది, ఖచ్చితంగా మీకు ఉద్యోగ అవకాశాలు ఏర్పాటు చేస్తా. ఇది యొక్క kcr గారి యొక్క గొప్పతనము, నా యొక్క మంచితనం. మీరు ఒకసారి ఆలోచన చేసుకోండి, ఇది నిజమా కాదా? ఎంపీ శ్రీనివాస్ రెడ్డి గారు ఏదో వచ్చి ఇప్పుడు గెలవడానికి తమాషా మాట్లాడుతున్నారంటే అనుకోకండి. వచ్చి రాని నేను చూపిస్తా. ఇవాళ kcr గారి యొక్క ఇవాళ పాలమూరు రంగాన్ని ప్రాజెక్టు చేసి గొప్ప రిజర్వాయర్లు చేసి ఒక్క బారి ఇంత పెద్ద గొప్ప నాయకుని వాళ్ళు ఓడించుకున్నామంటే ఏ నా కొరకు నేను మాట్లాడతలేను, వాస్తవం తెలుసుకోండి. ఇది ఇలా తెలంగాణ అభివృద్ధి చెందిందా లేదా? ఎన్ని ఉద్యోగాలు ఇచ్చింది? 1,60,000 మందికి ఉద్యోగాలు ఇచ్చింది. ఓన్లీ మనం మామూలుగా ఉండే ప్రభుత్వ రంగ సంస్థలు, IT రంగాలు అయితే చెప్పనవసరం లేదు. అంత పెద్ద IT రంగాన్ని ఇవాళ మన యొక్క వ్యవసాయ రంగాన్ని గొప్పగా ఇవాళ చేసిన నాయకుడు మన kcr గారు. ఇంకొక విషయం చెప్తా, ఇన్ని చెప్పుకుంటే ఇవాళ BJP ప్రభుత్వం మన తెలంగాణ పండించిన పంటలను ఏదైతే ఏ తెలంగాణ సపరేట్ కాకముందు మన కేవలం మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు 63 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం పండేది. అప్పుడు అరకొర రాజ్య పంటలు మన దగ్గర అయితే పంటలే లేకుంటుండే. కేవలం ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి అని అక్కడ బార్డర్లో ఉంటుండే ఆంధ్రప్రదేశ్లో. ఇవాళ మన రాష్ట్రానికి అన్నం పెట్టే జిల్లాలు రెండే జిల్లాలు. ఇవాళ మనం kcr గారు వచ్చిన తర్వాత ఉచిత కరెంటు, లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అయిన తర్వాత ఇవాళ అదేవిధంగా మిషన్ కాకతీయ చెరువుల తోడిచ్చి నీళ్లు గొప్పగా ఇచ్చిన నాయకుడి వల్ల మన ఇవాళ తెలంగాణ మన శక్తి ఎంత 3 కోట్ల మెట్రిక్ టన్నులకు పైగా వెళ్ళిపోయింది. ఇవాళ మరి అత్యంత పంపించే నరేంద్ర మోడీ కేంద్ర ప్రభుత్వం కావాలా BJP ప్రభుత్వం? kcr గారు ఇవాళ దేశానికి అన్నం పెట్టే శక్తి తెచ్చిండు. 3 కోట్ల మెట్రిక్ టన్నుల పండించే నాయకుడు ఇవాళ kcr గారు. ఒక్క ఆలోచన చేసుకోండి, తమాషాలు కాదు, వాస్తవం ఆలోచన చేసుకోండి. ఇలా ఎవరు వస్తే ఏమవుతుంది? ఏ ప్రభుత్వం గతంలో ఏం చేసింది, ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ప్రభుత్వం ఏం చేస్తున్నది, kcr గారు ఏం చేసిండు, మనం బతికినమా లేదా, ఇన్ని ఆలోచన చేసుకోండి. అదేవిధంగా మరి తెలంగాణలో ఉండే రైతులు పండించే పంటలను కూడా మన శక్తి మించిన పంటలు రాష్ట్రం ఎంతైతే కొనుగోలు చేయాలో అంత కెపాసిటీ మించిన తరుణంలో ఇవాళ అయ్యా మా రాష్ట్రంలో ఇంత గొప్ప పంటలు పండుతున్నాయి, ఇవాళ కేంద్ర ప్రభుత్వము మా రైతులను ఆదుకోవాలి, మా తెలంగాణ ప్రజలు ఆదుకోవాలి అంటే మీ తెలంగాణలో పండించే పంటలు మంచిగా పండాయి, నూకలైతాయి. నూకలు పండిన వడ్లను మేము కొనము, ఇలా అదే మన kcr గారు ఒక్కరినన్నా ఇవాళ రైతులు ఇంతమంది ఉన్నారు, ఒక్కరినన్నా ఒక్కనాడన్నా ఒడ్లు వాపసు పంపించిండ్రా, కొనకుండా వాపసు పంపించిండ్రా? ఆలోచన చేసుకోండి. ఇలా అదే BJP ప్రభుత్వం ఏమన్నది, నూకలు మాకొద్దు సార్, మరి నూకలు ఏం చేయాలి, మేము ఏం చేస్తాం అంటే మీ తెలంగాణ ప్రజలకు పెట్టండి, మీ తెలంగాణ ప్రజలకు తినబెట్టండి అని ఎవరో కాదు, కేంద్ర ప్రభుత్వంలో BJP ప్రభుత్వంలో ఉంటే పెద్ద గొప్ప మంత్రి పీయూష్ గోయల్ గారు అని చెప్పి ఏదైతే ఈ ఫుడ్ కార్పొరేషన్ ఈ సివిల్ సప్లైకి సంబంధించిన మంత్రి గారు ఈ విధంగా మీ నూకలు పండించే బియ్యము, నూకలు మాకొద్దు, గట్టి బియ్యం తీసుకుంటాం మేము, నూకలు పండే బియ్యము మీ తెలంగాణ ప్రజలకు పండేది. మరి ఒక్కసారి బాగా ఆలోచన చేసుకోండి. మనకు నూకలు ఏమెడతారంట, మరి ఓట్లు కావాలంటే వాళ్ళకు, BJP వాళ్ళకు ఓట్లు కావాలంటే ఒక్కసారి ఆలోచన చేసుకోండి మీరు. మరి BJP చేసిన గొప్ప ఘనకార్యాలు ఒక్కటి చూపించండి. అక్షంతలు దేవుడు అంటేనే మనకు పొట్ట పెట్టిన నాయకుడు ఎవరు? ఇప్పటిదాకా మనకు పొట్టకి 10 సంవత్సరాలు పెట్టిన నాయకుడు ఎవరు? kcr గారే కాదా? అవునా కాదా? ఒక్కసారి ఆలోచన చేసుకోండి. ఇలా రైతు బంధు ఇచ్చి, కరెంట్ ఇచ్చి, అదేవిధంగా రైతు బీమా ఇచ్చి ఇంత గొప్ప కార్యక్రమాలు చేసిన నాయకుడు. అదేవిధంగా ఈ ఒకవేళ దురదృష్టం అనేది ఇవాళ ఈ 5 సంవత్సరాలు ఒకవేళ ఉంటే ప్రాజెక్టులన్నీ కంప్లీట్ అయ్యి మన ఈ kodangalే కాదు తెలంగాణే సస్యశ్యామలమైన పరిస్థితి. దీనికి ఒకటే నిదర్శనం, ఇలా ఆ రోజు 60 లక్షల మెట్రిక్ టన్నులు ఉంటే ఈ రోజు 3 కోట్ల మెట్రిక్ టన్నుల పరిస్థితి వచ్చిన నాయకుడు మన kcr గారు. ఇన్ని సమస్యలు ఉన్నాయి, ఆలోచన చేసుకోండి. మరి అన్నం పెట్టే నాయకుడు కావాలా, అక్షంతలు పంపించే నాయకుడు, అక్షంతలు పంపిస్తే ఓట్లేసే నాయకుడు కావాలన్నా? ఒక్కసారి ఆలోచన చేసి అయ్యా యువకులారా, ఇవాళ ఆలోచన చేసుకోండి. ఒకవేళ ఉద్యోగం వాళ్ళు ఇచ్చినట్టుంటే అక్కడనే ఉండి, ఒకవేళ kcr గారు మంచిదాన్ని చేసినట్టుంటే kcr రాండి. ఇలా ఇంకా చెప్తున్నా నేను, ఈ kodangalలో ఉండే ప్రతి యువతకు చెప్తున్నా, మంచిగా చదువుకున్న పిల్లలు కూడా మా సొంతంగా మా కంపెనీలు ఉన్నాయి, నేను ఖచ్చితంగా ఉద్యోగాలు కూడా ఇప్పిస్తా అని చెప్పి మీ ద్వారా చెప్తున్నాను. అందుకే ఈరోజు ఖచ్చితంగా నన్ను గెలిపియండి. ఇవాళ kcr గారిని కానీ మన నరేంద్ర రెడ్డి కానీ గెలిపించుకున్నట్టు ఉంటుంది. ఖచ్చితంగా మళ్ళీ ప్రభుత్వం మనదే వస్తుంది. ఖచ్చితంగా మీతో పాటు ఉండేటోళ్ళం మేము తెలంగాణలోము. ఖచ్చితంగా ఏదైతే brs నాయకులకు ఎప్పుడు మీరు మీ ఆశీర్వాదం ఉండాలి ఖచ్చితంగా అని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నారు. జై తెలంగాణ. గారి గుర్తుకే, గారి గుర్తుకే. ఇంకొక విషయం, నేను స్థానికుణ్ణి, నా సొంతం ఈయనే మహబూబ్నగర్ పక్కన నా ఊరు, సొంత ఊరు. వాళ్ళ ఒకటి గద్వాల, ఒకటి కల్వకుర్తి, మన పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ కాదు అది. ఈ స్థానికుని నేను నరేంద్ర అన్న ఎప్పుడు పిలిస్తే అప్పుడు పలికే నాయకుడిని, మీకు ఏ సమస్య వచ్చినా ఉండేటువంటి నేను. అందుకొరకే ఖచ్చితంగా నన్ను ఆశీర్వదించండి, కారు గుర్తు కోటేసి గెలిపించుకోండి. మళ్ళీ మనం kcr గారిని మళ్ళీ గెలిపించుకున్నట్టు అవుతుంది. ఖచ్చితంగా ఇప్పటి నుంచి అన్న కనీసం చేసుకొని మళ్ళీ kcr గారు ప్రభుత్వం తెచ్చుకోవాలి. ఆ kcr గారు ప్రభుత్వం వచ్చిందాక కూడా మన నరేంద్ర రెడ్డి గారితో పాటు నేను ఉంటా. ఖచ్చితంగా మళ్ళీ నరేంద్ర రెడ్డి గారిని గెలిపిద్దామని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.